నెల్లూరు నగరపాలక సంస్థలో ముందస్తు క్రిస్మస్ వేడుకలను మేయర్ స్రవంతి, కమిషనర్ సూర్యతేజాల సహకారంతో శనివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో అదనపు కమిషనర్ నందన్ హాజ్రై ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. కార్యాలయ ప్రాంగణంలో దేదీప్యమైన విద్యుత్ కాంతుల నడుమ క్రీస్తు జననానికి సంబంధించిన ముఖ్య ఘట్టాలను వివరిస్తూ సంగీత వాయిద్యాల నడుమ క్రీస్తు గానమును కార్యాలయ సిబ్బంది ఆలపించారు. అనంతరం ఆనందోత్సాహాల నడుమ భారీ కేక్ కట్ చేసి సిబ్బందికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ నగరపాలక సంస్థ సిబ్బందికి, నగర ప్రజలకు క్రిస్మస్, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రిజిస్టర్ హరివర్మ, డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, నగరపాలక సంస్థ ఉద్యాన శాఖ అధికారి ప్రదీప్ కుమార్, సబ్ రిజిస్టర్ విజయరాణి, ఇతర విభాగాల అధికారులు పాల్గొన్నారు.
అందరూ కూడా దేవుని సహకారము అందరికీ ఉండాలని చెప్పేసి, దేవుని దీవెనలు కూడా ఉండాలని చెప్పేసి మనమందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు, అందరికీ కూడా రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటున్నాను. Thank you.
అందరికీ నా యొక్క క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. క్రీస్తు గారు వచ్చేసి చాలా అందరితో ప్రేమ, అభిమానము, మనల్ని తోటి ఎంప్లాయీస్, తోటి మనుషులను అందరినీ చాలా ప్రేమగా ప్రేమించారు. అటువంటి ప్రేమ గురించి చాలా చక్కగా వివరించారు. అలా మనం కూడా వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ఉంటే అంతా బాగుంటుందని నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్షుల వారికి. మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నగరపాలక సంస్థ ఆవరణలో సెమీ క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఇది మత సామరస్యంలో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులు సోదరిమణులు కావచ్చు, అదేవిధంగా నెల్లూరు నగరపాలక సంస్థ ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ మేయర్ స్రవంతి గారికి, కమిషనర్ సూర్యతేజ గారు, అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు, ఆల్ సెక్షన్ హెడ్స్, కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేశారు. అందరికీ కూడా ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మరి జీసస్ క్రైస్ట్ ఏదైతే చెప్పారో శాంతి, సమాధానం మరియు సహనంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా ఈ క్రిస్మస్ సోదరి సోదరమ్మలందరూ కూడా ఈ సెలబ్రేషన్స్ బాగా చేసుకోవాలని చెప్పి అందరికీ I wish you a very happy Christmas and I wish you advance happy new year.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు రావలసినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.